దసరా మూవీతో తెలుగులో క్రేజ్ తెచ్చుకున్న మలయాళ నటుడు shine tom chacko. Srikanth Odela దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో విలన్ గా ప్రేక్షకులను మెప్పించారు. గత ఏడాది విడుదలైన టాలీవుడ్ మూవీ దేవర్లోనూ కీలక పాత్ర పోషించారు. ఇటీవలే విడుదలైన అజిత్ కుమార్ గుడ్ బ్యాడ్ అగ్లీ చిత్రంలో కనిపించారు. గతంలో ఓ డ్రగ్స్ కేసులో ఆయన నిర్దోషిగా బయటపడిన సంగతి తెలిసిందే. 2015లో అతనిపై నమోదైన కేసులో shine tom chacko court నిర్దోషిగా ప్రకటించింది. గతంలో వీరంతా కొకైన్ సేవించారని పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే తాజాగా టామ్ చాకో మరో వివాదం చిక్కుకున్నట్టు తెలుస్తోంది. షూటింగ్ సెట్ లో డ్రగ్స్ తీసుకొని తనతో అసభ్యకరంగా ప్రవర్తించారంటూ మలయాళ నటి విన్సీ సోనీ అలోషియస్ ఆరోపణలు చేస్తోంది. దీంతో అతనిపై కేరళ ఫిల్మ్ ఛాంబర్ తో పాటు అమ్మ అసోసియేషన్ కు ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై ఓ కమిటీ ఏర్పాటు చేసిన విచారణ చేపట్టనున్నట్లు అమ్మ అసోసియేషన్ వెల్లడించింది. షైన్ టామ్ చాకోతో కలిసి విన్సీ సోనీ సూత్రవాక్యం అనే సినిమాలో నటించింది. ఆమె ఆరోపణలతో చాకోపై విచారణ చేపట్టనున్నట్లు తెలుస్తోంది. మరోవైపు shine tom chacko కొచ్చిలోని ఓ హోటల్లో డ్రగ్స్ తీసుకుంటున్నట్టు ఆరోపణలు వస్తున్నాయి. సమాచారం అందుకున్న పోలీసులు రైడ్ కు వెళ్లగానే ఆయన హోటల్ నుంచి పారిపోయినట్టు టాక్ వినిపిస్తోంది. పోలీసుల బృందం హోటల్ కు రావడానికి ముందే తప్పించుకున్నారని ఓ సమాచారం. ఇక మూడో అంతస్తులో ఉన్న ఆ నటుడు కిటికీలో నుంచి రెండో అంతస్తులోకి దూకి మెట్ల మార్గం ద్వారా పారిపోయినట్టు ఓ సమాచారం. అయితే ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఏదేమైనా గతంలో డ్రగ్స్ కేసు నుంచి నిర్దోషిగా విడుదలై కొద్ది రోజుల్లోనే డ్రగ్స్ ఆరోపణలు రావడం గమనార్హమనే చెప్పాలి.